చాలామంది చచ్చిపోతానని భయం, చచ్చిపోయేటప్పుడు రకరకాల పద్ధతిలో జరిగే క్రియలు ఏవైతే ఉన్నాయో, హాస్పిటలైజేషన్ కావచ్చు, డెడ్ బాడీని తీసుకెళ్ళడం కావచ్చు, ఈ ప్రాసెస్ అంతా భయపడే వాళ్ళు అంటారు. అంటే fear of death or fear of dying process అని చెప్పేసి. వీళ్ళొక్కరికే కాదండి, వేరే వాళ్ళు చనిపోయినా సరే వీళ్ళు ఎలాగ భయపడతారు. ఆ పర్టికులర్ పేషెంట్స్ కానీ, పర్టికులర్ డెత్ సిచ్యువేషన్ ఉన్న వాళ్ళు కానీ, ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉన్నప్పుడు కానీ, డెడ్ బాడీ ఉన్నప్పుడు కానీ, డెడ్ బాడీని శ్మశానానికి తీసుకెళ్ళేటప్పుడు కానీ, ఈ ప్రాసెస్ అంతా చూస్తే వీళ్ళు విపరీతమైన ప్యానిక్ అయిపోతుంటారు. దీన్ని థనటోఫోబియా అంటారు అనమాట. Fear of death or fear of dying process. ఆ మాట మనసులోకి వస్తేనే భయపడిపోతారు. అందుచేత వీళ్ళకి ఏంటంటే రిపీటెడ్గా డెత్, శవాలు, డెడ్ బాడీలు, ఇంటెన్సివ్ కేర్ యూనిట్లు, శ్మశానానికి తీసుకెళ్తారు, లేదంటే అంత్యయాత్ర అని చెప్పేసి ఒక వ్యాన్ కనపడుతుంటుంది, అది తనని బెడ్ మీద పడుకోబెట్టడం, ఆ ప్రాసెస్ అంతా వీళ్ళకి జరిగినట్టుగా ఫీల్ అవుతారు. ఆ కుటుంబ సభ్యులు ఎవరికైనా సరే జరుగుతుందేమో భయపడతారు. ఇంకెవరికైనా జరిగింది వీళ్ళు తలుచుకుంటేనే భయకంపితులు అయిపోతుంటారు. వీళ్ళు మనశ్శాంతితో ఉండరండి. రిపీటెడ్గా శవాలు, డెడ్ బాడీలు, చావులు మరొకటి వస్తాయి. నేను హెచ్ఐవి వచ్చిపోతానేమో, హార్ట్ అటాక్ వచ్చిపోతానేమో, క్యాన్సర్ వచ్చిపోతానేమో, కోవిడ్ వచ్చిపోతానేమో, నేను చచ్చిపోతే నా పరిస్థితి ఏంటి, నా కుటుంబం పరిస్థితి ఏంటి, నేనేమైపోతాను, నా డెడ్ బాడీని ఎలా చూస్తారు, నేను కొంచెం అసహ్యంగా కనపడతానేంటో, లేదంటే నేను బట్టలు లేకుండా కనపడతానేంటో, నన్ను కాల్ చేస్తారు కదా, పూర్తి చేస్తారు కదా, లేదంటే ఇంటెన్సివ్ కేర్ పడతారు, అవన్నీ మిషన్స్ అన్నీ పెట్టేస్తారు, అమ్మో. ఇదంతా కూడా ప్రపంచంలో సృష్టి మొత్తం మీద పుట్టుట గిట్టుట కోసమే. మీకు నాకు ఏవి స్పెషల్ రూల్స్ ఏమీ లేవండి. అది it's a process అంతే. గొంగళ పురుగు ఉంది, పేపర్ దశలోకి వెళ్తుంది, కొన్నాళ్ళ తర్వాత ఏమవుతుంది, సీతాకోక చిలుకలా బయటకు వస్తుంది. ఇదంతా ప్రాసెస్ అండి. అంత సీతాకోక చిలుక కూడా గిట్టుపోతుంది. బ్యాక్టీరియా లాంటివి అప్పటికప్పుడు పుడితే అప్పటికప్పుడు చచ్చిపోతూ ఉంటాయి. దాని కాలపరిమితి చాలా తక్కువ. క్రొకడైల్ లాంటివి జీవితాంతం ఉండవు, పావులు జీవితాంతం ఉండవు, ముంగీస జీవితాంతం ఉండవు, కుందేలు జీవితాంతం ఉండవు, ఏవి జీవితాంతం ఉండవు. బట్ తాబేలు మాత్రం 300-400 ఏళ్ళు బతుకుతుంది లాంగ్ రన్లో. అంచేత నీకు మాత్రం వచ్చే ప్రాసెస్ కాదండి. మొక్క, కుక్క, చెక్క, భూమి, అణువు, పరమాణువు అన్నీ కూడా దానికి లైఫ్ టైం ఉంటుంది. ఆ లైఫ్ టైం తర్వాత అది పరిణామ క్రమం చెంది తీరవలసిందే. E = MC² Einstein చెప్పినా, లేదా కూడా కర్మ సిద్ధాంతం ప్రకారం పునరపి జననం పునరపి మరణం అని చెప్పినా, లేదనుకుంటే ఇంకొక పద్ధతిలో జాతక కథల్లో బుద్ధుడు చెప్పినా, ఏం చెప్పినా సరే నువ్వు నేను ఈ భూమి మీద పర్మనెంట్ ఎవరం కాదండి. అప్పుడెప్పుడో వస్తుందటండి డెత్, ఎప్పుడో వస్తుందటండి. ఈ ఐసీయూలో లేదంటే కర్మకాండలు లేదంటే శ్మశానాలు తీసుకెళ్ళారు మరొకటి అనేది. అది ఎప్పుడో వచ్చి డెత్ని ఇప్పుడు నువ్వు డెత్ అనిపిస్తున్నావే, ఇది నీ చేతిలోనే ఉందేమో. ఈ భయంతో నువ్వు నిరంతరం చేస్తున్నావు. మనిషికి ఒకసారి చావు వస్తుంది, నువ్వు రోజుకి ఎన్నిసార్లు చేస్తున్నావు? అలా అవుతుందేమో, ఇలా అవుతుందో, ఇది అవుతుందేమో, అది అవుతుందో, నాకు ఊపిరి సరిపడలేదు అని చెప్పేసి అప్పుడే చచ్చిపోతున్నావు. నువ్వు వద్దనుకుంటేనే యూట్యూబ్లో సెర్చ్ చేస్తానంటావు, వద్దనుకుంటూ గూగుల్లో సెర్చ్ చేస్తానంటావు. నీకు ఏ భయాలు ఉన్నా ఆ భయాలు కొడతావు, కొట్టిన వెంటనే వేలు వేలు వీడియోలు వస్తున్నాయి, దాన్ని చూసి మళ్ళీ భయపడిపోతున్నావు. మళ్ళీ తిరిగి ఆ ఏదో పదం వస్తుంది, ఆ పదాన్ని కొడతావు, చాట్ జీపీటీలో కొడతావు, మెటా ఏఐలో కొడతావు. మన పాఠకులు, మన ప్రేక్షకుల్లో ఒకరు ఉన్నారండి, రకరకాల పేర్లతో కింద పెడుతుంటారు. అసలు యాక్చువల్గా ఒరిజినల్ పేరు కాదు, అది రకరకాల పేర్లతో పెడుతుంటారు. నేను ఏదైనా పదం అన్నాను ఇమీడియట్గా చాట్ జీపీటీలో కానీ మెటా ఏఐలో కానీ గూగుల్లో కొడతారు. దానికి ఒక చాటభారతం లాంటి మ్యాటర్ వస్తుంది, ఆ మ్యాటర్ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పెడుతుంటారు. ఇదంతా కూడా యాంగ్జైటీ ఉన్నవాళ్ళు, అబ్సెషన్స్ ఉన్నవాళ్ళు చేసే పనులండి. ఏది ఎక్కడ ఉండాలో అది అక్కడ వదిలేయాలి. అంతకుమించి ఇక్కడ వరకు తెచ్చుకుంటున్నారంటే వాళ్ళు మనశ్శాంతిగా వాళ్ళు ఉండరండి, ప్రశాంతంగా వాళ్ళు ఉండరండి, పక్క వాళ్ళు కూడా ఉంచరు. ఇవన్నీ కూడా యాంగ్జైటీ రిలేటెడ్, death anxiety లేదంటే dying process anxiety, intense fear, intense anxiety ఉన్నప్పుడు వాళ్ళొక్కరే బాధపడడం కాదండి, వీళ్ళకి వచ్చిన బాధ వల్ల కుటుంబ సభ్యులందరికీ కూడా స్ప్రెడ్ అవుతూ ఉంటుందండి. ఈ గూగుల్ వచ్చిన తర్వాత ప్రతిదానికి ఈ మధ్యకాలం మెటా ఏఐ వచ్చింది, చాట్ జీపీటీ వచ్చింది. ఇవన్నీ తోటి ఏమవుతుందంటే వాయిస్ కమాండ్స్ ఇచ్చడం ద్వారా లేదంటే మీరు ప్రాంప్ట్స్ ఇవ్వడం ద్వారా బోలంత చేటభారతం వస్తుంది. ఆ చేటభారతం అంతా మళ్ళా చదివి మళ్ళీ తిరిగి డౌట్ల మీద డౌట్లు క్లారిఫై చేసుకుంటూ, భయాల మీద భయాలు పెంచుకుంటూ, గుండెదాడి మీద గుండెదాడులు పెంచుకుంటూ, గుండె అటువైపు మీద కుడివైపు మీద డౌట్ తెచ్చుకుంటూ, గుండె లబ్ డబ్బులు పోతే లబో దిబో అంటూ, ఆ లబో దిబో ఎందుకు ఉందని మళ్ళీ గూగుల్లో సెర్చ్ చేసుకుని నాకు ఏదో ప్రాబ్లం వచ్చేసిందని చెప్పేసి నువ్వే ఫీల్ అయిపోయి, ఇంకా చావు కబురు వస్తే భయం, చావు ఇంటికి వెళ్ళి పలకరించడానికి భయం, పరామర్శించడం భయం, డెడ్ బాడీలు అంటే భయం, హాస్పిటల్ అంటే భయం, ఐసీయూలు అంటే భయం. ఇన్ని భయాలు పెట్టుకుంటే నువ్వు ఎప్పుడో జరిగే డెత్ కోసం ఇప్పుడు నిరంతరం ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతి గంట, ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి నెల జీవితాంతం భయపడుతూ కూర్చుంటే నువ్వేమి సుఖపడ్డావు సార్?
సో మీరు సుఖంగా ఉండాలనుకుంటే, ఆనందంగా ఉండాలనుకుంటే, హ్యాపీగా ఉండాలనుకుంటే ఇమీడియట్గా మీరు కౌన్సిలింగ్స్, థెరపిస్ట్ తీసుకుని ఆ భయాలు, ఆందోళన నుంచి బయటపడాలి తప్పించి దాన్ని అలా క్యారీ చేయొద్దు. ఆ లోడ్ ఎక్కువైపోతుందండి మీ బుర్ర. ఈ బుర్రలో లోడ్ ఎక్కువైపోతే ఆ లోడు హార్ట్ మీదకి ఎక్కుతుందండి, హార్ట్ భారం అయిపోతుందండి, కడుపులోకి ఎక్కుతుందండి, ఎసిడిటీ గ్యాస్ ప్రాబ్లం వస్తుందండి, ఇది భారం అయిపోతుంది, మోకాల మీద పడుతుందండి, కీళ్ళ నొప్పులు వస్తాయి, ఇక్కడ పడుతుందండి అది థైరాయిడ్ వస్తుంది, ఇక్కడ పడుతుందండి జుడుకు పట్టుకుని జుట్టు ఊడిపోతుందండి, సెక్స్ మీద పడుతుందండి, సెక్స్ బాగుండదండి. అంచేత ఏ ప్రాబ్లం వచ్చినా సరే ఆ ప్రాబ్లం వచ్చిందని భయపడిపోయి ఆ వ్యక్తులకి దూరంగా ఉండడం, ఆ పరిస్థితులు దూరంగా ఉండడం, ఆ ఇది దూరంగా ఉండడం కాదు. మీకు నిజంగా అటువంటి భయాలు ఉన్నప్పుడు మీకు ధైర్యం కావాలనుకుంటే అత్యంత ఎక్కువ ఇటువంటి బాధలతో వచ్చే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. మీరు ఎంత ఆరోగ్యంగా ఉన్నారో తెలియాలంటే ఒకసారి విశాఖపట్నంలో కేజీహెచ్కి కానీ, హైదరాబాద్లో గాంధీ హాస్పిటల్ కానీ, ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్కి కానీ, చెస్ట్ హాస్పిటల్కి కానీ, నీలోఫర్ హాస్పిటల్కి కానీ ఒక వారం 10 రోజులు రోజు వెళ్ళండి. వాళ్ళతో కంపేర్ చేస్తే మీరు ఎంత అదృష్టవంతులో, మీరు ఎంత ఆరోగ్యవంతులో, మీరు ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నారో మీకు అర్థమవుతుందండి. మీ ఆరోగ్యాన్ని మీరు టొకడా టొకడా చేసుకోకండి. అనారోగ్యవంతులుని ఆరోగ్యవంతులుగా మార్చడానికి, జబ్బుల నుంచి బయటపడడానికి హాస్పిటల్స్ ఉన్నాయి. మీ శ్మశానంగా శవంగా మారకుండా ఉండాలంటే మీకున్న ఈ జీవితం 6 అడుగులు బుల్లెట్టు అలాగా ఈ 6 అడుగులు అది ఏదైతే ఉందో ఈ 6 అడుగుల దాన్ని 6 అంగుళాలు నాలిక సరిగ్గా ఉంటే చాలండి. Positive thinking, positive words, positive ఇది ఆటోమేటిక్గా బ్రెయిన్ కూడా అవే వెళ్తూ ఉంటాయి, రికార్డ్ అవుతూ ఉంటాయి. అనవసరమైన ఆలోచనలు పెట్టుకోకండి, అనవసరమైన ఆందోళన పెట్టుకోకండి. రోజు పొద్దున సాయంకాలం రిలాక్సేషన్ ప్రాక్టీస్ చేయండి, స్కానింగ్ మెథడ్ చేసుకోండి, ప్రాణాయామ చేసుకోండి, మెడిటేషన్ చేసుకోండి, సైకాలజిస్ట్కి దగ్గర Counseling తీసుకోండి, మంచి పాజిటివ్ థింకింగ్ పుస్తకాలు చదువుకోండి. ఆరోగ్యంగా ఆనందంగా లాస్ట్ మినిట్ చనిపోయే వరకు కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఎలా ఉండాలో నేను చాలా వీడియోలు పెట్టాను. It's a process, accept it. అప్పుడెప్పుడో జరిగే దాని గురించి ఇప్పుడు బాధపడ్డాం అనేసి ఇప్పుడు మీ జీవితాన్ని సుఖవంతంగా ఆనందంగా మార్చుకోండి. నవ్వులు లవ్ చేయండి. ఎగ్జిస్టెన్స్ లెసం, సృష్టి స్థితి లయలో స్థితిని మనం ఉన్నాం, ఈ స్థితిని ఎంజాయ్ చేయండి. మీ డ్యూటీని మీరు నిర్వర్తించండి, మీ కర్తవ్యాన్ని మీరు నిర్వర్తించండి. ఎంత ఆనందపడాలో ఆనందపడాలి, ఎంత సక్సెస్ అవ్వాలో అంత సక్సెస్ అవ్వండి. యాంగ్జైటీ తగ్గించుకుంటే మీకు ఈ ట్రిగ్గర్స్ అన్నీ తగ్గుతూ ఉంటాయి. ఆలోచన మీద మార్చుకుంటే ట్రిగ్గర్స్ తగ్గుతాయి. ఒక థాట్ అనే బిహేవియర్ కారణంగా మారుతుందంటే సిబిటి అంటే సి అంటే థాట్, దాన్ని టీబీటీ అంటాం, థాట్ బిహేవియర్ థెరపీ అంటాం. థాట్ వల్ల వస్తే థాట్ మార్చుకోండి. ఆల్రెడీ మీకు యాంగ్జైటీ వల్ల ట్రిగ్గర్స్ ఎక్కువ వస్తుంటే, ఆలోచనలు ఎక్కువ వస్తుంటే రిలాక్సేషన్ ప్రాక్టీస్ చేసుకోండి, సరైన డైట్ తీసుకోండి, వాకింగ్లు యోగాలు అన్నీ చేసుకోండి, ఎండకు బాడీ తగిలెట్టండి, మీరు పర్ఫెక్ట్గా హెల్తీగా ఉంటారు.
చావు వస్తుందా? రానియండి. ప్రపంచంలో ఎవరికైనా సరే వచ్చింది అది. బట్ చావు రాకముందే నిరంతరం చావద్దు. Born to win, not born to die. మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చిందా సరే మేమన్నా కన్సల్ట్ చేయండి, Counseling తీసుకోండి. నా వీడియోలు చాలా ఉన్నాయి చూసుకోండి, పుస్తకాలు చదువుకోండి. ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండండి. మీ జీవితంలో అద్భుతాలు చేయగల శక్తి మీకు ఉంది. ఈ భయాన్ని జయించి ధైర్యంతో దీశాలుగా ముందుకెళ్ళండి. ముందులో మంచి కాదు ముందు మందికి మీ డాక్టర్ కాంత్ గారు. నమస్తే. I love you all. మీకు మీరే I love my self అని మీకు మీరే అనుకోండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందితో చేయించండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్ గ్రూప్లో పెట్టండి. Bye bye.